Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
షర్మిలను కంట్రోల్‌లో పెడుతోంది ఎవరు? ap congress అధ్యక్షురాలు షర్మిల గత కొంతకాలంగా కనిపించి కనిపించకుండా ఉన్నారు. ఎందుకనో ఆమె గతంలో మాదిరి యాక్టివ్గా లేరనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. అప్పుడప్పుడు ఎక్స్లో పోస్టులు పెట్టడం మినహా మీడియా సమావేశాలు నిర్వహిస్తున్న దాఖలాలు కూడా లేవు. మరీ ముఖ్యంగా వైఎస్ జగన్పై విమర్శలు తగ్గించారనే చర్చ విస్తృతంగా సాగుతోంది. అసలు షర్మిలను కట్టడి చేస్తున్నది ఎవరనే ప్రశ్న ఉత్పన్నమైంది. కాంగ్రెస్లో ఏదో జరుగుతోందనే అనుమానం తలెత్తింది. షర్మిల తీరుపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తాయి. కూటమి రాజకీయ ప్రయోజనాల కోసమే షర్మిల పనిచేస్తున్నారని కాంగ్రెస్ నాయకులు సైతం బహిరంగంగా విమర్శలు గుప్పించారు. ఇప్పుడు షర్మిల ఎక్స్లో పోస్ట్ పెట్టారు. ఆరోగ్యశ్రీ పథకాన్ని కూటమి సర్కార్ అనారోగ్యశ్రీగా మార్చిందని ఆమె ఆరోపిస్తూ ఎక్స్లో పోస్ట్ పెట్టారు. 3000 కోట్ల బకాయిలు చెల్లించకుండా వైద్య సేవలు నిలిచేదాకా చూడడమంటే ఈ పథకాన్ని నిర్వీర్యం చేసే కుట్ర అని షర్మిల విమర్శించారు. ఆరోగ్యశ్రీ పథకానికి బకాయిలను జగన్ ప్రభుత్వం పెండింగ్లో పెట్టిందని, వాటిని చెల్లించే బాధ్యత కూటమి ప్రభుత్వంపైనే ఉందని షర్మిల గుర్తు చేశారు. షర్మిల ఊరికే మౌనం పాటించరని, కాంగ్రెస్ అధిష్టానం నుంచి అక్షంతలేవో పడ్డట్టున్నాయనే అభిప్రాయం లేకపోలేదు. ఇప్పటికే షర్మిల ఏకపక్ష ధోరణిపై పెద్ద ఎత్తున కాంగ్రెస్ అధిష్టానానికి ఫిర్యాదులు వెల్లువెత్తాయి.